ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. మన సనాతన ధర్మం చాలా పవిత్రమైనది. మన సనాతన ధర్మంలో ప్రతి మాసానికి ఒక విశేషమైనటువంటి ప్రత్యేకత ఉంటుంది. కార్తీక మాసం పూర్తి కాగానే మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. చాలామంది మార్గశిర మాసం గురించి చెప్పండి గురువు గారు, ఈ మాసంలో ప్రత్యేకత ఏమిటి, ఈ మాసంలో ఏ దైవాన్ని ఆరాధించాలి అని అడుగుతూ ఉన్నారు. సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మయే భగవద్గీతలో ఏం చెప్పాడంటే, మాసాలలో మార్గశిర మాసం నేనే. అంటే ఈ మార్గశిర మాసం సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ యొక్క స్వరూపం. ఈ మాసంలో విశేషమైనటువంటి ప్రత్యేకత ఏమిటంటే, మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీవారాలుగా పరిగణిస్తారు. ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారం రోజు లక్ష్మీదేవిని విశేషంగా ఆరాధిస్తారు. కొంతకాలం క్రితం నేను కూడా లక్ష్మీవారము అంటే శుక్రవారం కదా, లక్ష్మీదేవికి శుక్రవారం అంటే చాలా ఇష్టం, ఆ రోజు పూజించాలి కానీ మార్గశిర మాసంలో గురువారాన్ని లక్ష్మీవారము అంటారు ఎందుకు అని మా గురువులను నేను అడిగితే వాళ్ళు చెప్పారు, నాయనా అన్ని మాసాల్లోనూ శుక్రవారమే లక్ష్మీ మాసం, కానీ ఈ మార్గశిర మాసంలో మాత్రం గురువారాన్ని లక్ష్మీవారంగా పరిగణిస్తారు. దీని గురించి మన పురాణాల్లో ఋషులు ఏనాడో చెప్పి ఉన్నారు అని మా గురువులు నాకు చెప్పారు. కానీ అన్ని మాసాల్లోనూ శుక్రవారమే లక్ష్మీవారం, కానీ ఈ మార్గశిర మాసంలో మాత్రం గురువారాన్ని లక్ష్మీవారంగా పరిగణిస్తారు. ఈ మార్గశిర మాసంలో వచ్చే ప్రతి గురువారం రోజు లక్ష్మీదేవిని ఎవరైతే విశేషంగా పూజిస్తారో, ఆరాధిస్తారో వారికి అష్టైశ్వర్యాలకు, సకల సంపదలకు కొదవ ఉండదు. ఇది పరమసత్యం. ఈసారి అంటే ఈ 2025వ సంవత్సరంలో నవంబర్ నెలలో మార్గశిర మాసంలో ఎన్ని గురువారాలు వచ్చాయి, ఆ గురువారం రోజున లక్ష్మీదేవిని మనం ఎలా విశేషంగా ఆరాధించాలి, అదేవిధంగా ధనుర్మాసం ఎప్పటి నుండి ప్రారంభం కాబోతుంది అనేటువంటి ఎన్నో విషయాలను ఈ వీడియోలో మనం చక్కగా తెలుసుకుందాం. ఈ నెల అంటే 2025వ సంవత్సరము నవంబర్ నెలలో 21వ తారీఖు శుక్రవారం రోజు పాడ్యమితో ప్రారంభమై ఈ మార్గశిర మాసము 2025 డిసెంబర్ 19వ తారీఖు రోజు ఈ మార్గశిర మాసం పూర్తవుతుంది. ముఖ్యంగా వచ్చే నెలలో అంటే డిసెంబర్ నెలలో 2025వ సంవత్సరం డిసెంబర్ నెలలో 16వ తారీఖు ధనుర్మాసం ప్రారంభం కాబోతోంది. అంటే సూర్యమానం ప్రకారం తమిళ సాంప్రదాయంలో సూర్యుడు ఏ రాశిలోకైతే ప్రవేశిస్తాడో ఆ రాశిని బట్టి వాళ్ళు మాసాన్ని లెక్క పెట్టుకుంటారు. ధనుస్సు రాశిలోకి సూర్యుడు డిసెంబర్ 16వ తారీఖు ప్రవేశిస్తాడు కాబట్టి డిసెంబర్ 16 నుండి ధనుర్మాసం ప్రారంభమై 2026 జనవరి 14వ తారీఖు వరకు ఈ ధనుర్మాసం ఉంటుంది. అంటే ఈ మార్గశిర మాసంలోనే మనకు ధనుర్మాసం కూడా ప్రారంభం కాబోతుంది. ఈ మార్గశిర మాసంలో ప్రతి ఒక్కరూ ప్రాతకాలంలోనే నిద్రలేచి, అంటే సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని చక్కగా ఇంటి ముందర కళ్యాబి చెల్లి ముగ్గు పోసుకొని చక్కగా ఎవరైతే ఇంట్లో శ్రీకృష్ణ పరమాత్మను పూజిస్తారో వారికి జన్మ జన్మాల్లోనూ దారిద్ర్య బాధలు ఉండవు. వారింట్లో అష్టైశ్వర్యాలకు కొదవ ఉండదు. ఎందుకంటే శ్రీకృష్ణుడు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు. అందుకే వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఈ జగత్తుకంతా గురువు శ్రీకృష్ణ పరమాత్మ. మీ ఇంట్లో గనక శ్రీకృష్ణ పరమాత్మ విగ్రహం ఉంటే ఆ చిన్ని విగ్రహానికి ఆవు పాలతో అభిషేకం చేసి, తర్వాత నీళ్లతో అభిషేకం చేసి, గంధం బొట్టు పెట్టి, తులసి దళాలను శ్రీకృష్ణ పరమాత్మకు సమర్పించి, కాస్త డ్రై ఫ్రూట్స్ కావచ్చు, లేకపోతే 2 అరటిపళ్ళు కావచ్చు, కాస్త అటుకులు కావచ్చు కృష్ణ పరమాత్మకు నివేదన చేసి హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనే మంత్రాన్ని జపం చేసుకోండి. ముఖ్యంగా భగవద్గీతలో ప్రతినిత్యము ఒక శ్లోకాన్ని చదవడం అలవాటు చేసుకోండి. శ్రీకృష్ణ పరమాత్మ పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఆయన అనుగ్రహం కలిగినట్లయితే ముక్కోటి దేవతల అనుగ్రహము కలిగినట్లే. ఈ మార్గశిర మాసం అంటే శ్రీకృష్ణ పరమాత్మకు చాలా ప్రీతిదాయకం. సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మే చెబుతాడు భగవద్గీతలో, మాసాల్లో మార్గశిర మాసం నేనే అని. కాబట్టి ఈ మాసంలో శ్రీకృష్ణ పరమాత్మని పూజించండి. విగ్రహం లేదనుకోండి, శ్రీకృష్ణ పరమాత్మ ఫోటో ఉంటే ఆ ఫోటో దగ్గరే చక్కగా దీపాలు వెలిగించి తులసి దళాలు ఆ ఫోటో మీద పెట్టి హరే రామ హరే కృష్ణ మంత్రాన్ని జపం చేసుకోండి. శ్రీకృష్ణ పరమాత్మ పరిపూర్ణమైన అనుగ్రహం మీకు మీ కుటుంబ సభ్యులకు కలుగుతుంది. అదేవిధంగా శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారం రోజు మనము ఎలాగైతే లక్ష్మీదేవిని విశేషంగా పూజించి ఆరాధిస్తామో, ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారాన్ని లక్ష్మీవారము అంటారు. ఆ గురువారం రోజు లక్ష్మీదేవిని శ్రద్ధగా భక్తిగా పూజించినట్లయితే అష్టైశ్వర్యాలకు సకల సంపదలకు కొదవ ఉండదు. లక్ష్మీ అనుగ్రహం అంటే చాలామంది డబ్బులు బంగారు అనుకుంటారు. కాదండి, సంపూర్ణమైన లక్ష్మీ అనుగ్రహం అంటే ఏమిటంటే, లక్ష్మీ అనుగ్రహం అంటే భార్యాభర్తలు సంతోషంగా ఉండడం, ఆవిడ సంతోష లక్ష్మి.
లక్ష్మీ అనుగ్రహము అంటే పెళ్ళైన తర్వాత పిల్లలు పుట్టడం. చూడండి, చాలామందికి పిల్లలు పుట్టరు. ఆడపిల్ల కావచ్చు, మగపిల్ల కావచ్చు, ఎవ్వరూ ఉండరు. వాళ్ళ జీవితం ఎంత బాధాకరంగా ఉంటుందండి. మనకు సంతానాన్ని ప్రసాదించిందంటే జగన్మాత. మన ఇంట్లో పసిపిల్లల చిరునవ్వులు వినిపిస్తూ ఉంటే ఎంత సంతోషం. లక్ష్మీ అనుగ్రహము అంటే మంచి ఆరోగ్యం. ఆవిడ ఆరోగ్య లక్ష్మి రూపంలో ఉంటుంది. కోట్లకు పడగెత్తి ఉంటారు కొంతమంది. చక్కెర వేసుకొని కాఫీ తాగలేరు, ఉప్పు వేసుకొని అన్నం తినలేరు, తిరుపతి లడ్డూ తినలేరు, స్వీట్లు తినలేరు. అన్నీ కళ్ళ ముందే ఉంటాయి కానీ వాళ్ళు తినలేరు. అంటే వాళ్ళకి లక్ష్మీ అనుగ్రహం లేనట్లే. అదేవిధంగా కొంతమందికి ఎంత వయసు వచ్చినా వివాహం కలగదు, లక్ష్మీ అనుగ్రహం లేనట్టే. భార్యాభర్తలు ఎప్పుడూ గొడవ పడుతూ ఉంటారు, లక్ష్మీ అనుగ్రహం లేనట్టే. ఇంటి దగ్గర పూల చెట్లుండవు, పూలుండవు అంటే లక్ష్మీ అనుగ్రహం లేనట్లే. ఇంట్లో పడుకుంటే నిద్ర పట్టదు, లక్ష్మీ అనుగ్రహం లేనట్టే. కొంతమంది పిల్లలు తల్లిదండ్రుల మాట వినరు, లక్ష్మీ అనుగ్రహం లేనట్టే. చూడండి, ఐశ్వర్యం ఒకటే ఉంటే మనం సంతోషంగా ఉంటామా? భార్యాభర్తలు సంతోషంగా ఉండాలి, పిల్లలు చెప్పిన మాట వినాలి, మంచి ఆరోగ్యం ఉండాలి, తిన్నది బాగా జీర్ణం కావాలి, నిద్ర పట్టాలి, సమాజంలో కీర్తి ప్రతిష్టలు ఉండాలి, మనశ్శాంతిగా జీవించగలగాలి. అప్పుడే మనకు సంపూర్ణమైన లక్ష్మీ అనుగ్రహం ఉన్నట్లు. ఆ సంపూర్ణమైన లక్ష్మీ అనుగ్రహం కలగాలంటే ఈ మార్గశిర మాసంలో వచ్చే ప్రతి గురువారం నాడు ప్రాతకాలంలోనే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని చక్కగా ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంటి ముందర ముగ్గు పెట్టుకొని ప్రతి స్త్రీ కూడా చక్కగా సాంప్రదాయబద్ధంగా చీర కట్టుకొని పసుపు కుంకుమలు ధరించి తలలో పూలు పెట్టుకొని ఇంట్లో లక్ష్మీదేవి ఫోటో ఉంటే ఫోటోని చక్కగా అలంకారం చేసుకొని పసుపు కుంకుమలతో, తాముర పువ్వులతో, గులాబీ పువ్వులతో, చేమంతి పువ్వులతో లక్ష్మీదేవిని పూజించండి. లేదా లక్ష్మీదేవి చిన్న విగ్రహం ఉంటే ఆ విగ్రహాన్ని పూజించండి. ఆవు నేతితో దీపాలు వెలిగించి చక్కగా కనకధారా స్తోత్రాన్ని చదవండి, లక్ష్మీ అష్టకాన్ని చదవండి, లక్ష్మీ అష్టోత్తర శతనామావళి స్తోత్రం చదవండి. లక్ష్మీదేవిని శ్రద్ధగా భక్తిగా పూజించి ఆవిడక కాస్త క్షీరాన్నము లేదా దద్యోజనము లేదా రెండు అరటిపళ్ళు ఏదో ఒకటి నైవేద్యం పెట్టి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. ఆవిడ పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఆరోగ్యం సహకరించిన వాళ్ళు సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం మళ్ళా లక్ష్మీదేవిని పూజించి ధూపదీప నైవేద్యాలతో చక్కగా కనకధారా స్తోత్రము, లక్ష్మీ అష్టకము, లక్ష్మీ అష్టోత్తర శతనామావళి స్తోత్రం చదువుకొని ఆ తర్వాత భోంచేస్తే చాలా మంచిది. ఈ మార్గశిర మాసంలో వచ్చే లక్ష్మీ వారాల్లో బ్రహ్మచర్యం తప్పకుండా పాటించాలి. ఈ మార్గశిర మాసంలో వచ్చేటువంటి గురువారాలని లక్ష్మీవారాలు అంటారని చెప్పుకున్నాం కదా. ఆ రోజు మాంసాహారాన్ని ఇంట్లో వండకూడదు, తినకూడదు. ముఖ్యంగా మార్గశిర మాసంలో వచ్చే గురువారం రోజు గోర్లు కత్తిరించడము, వెంట్రుకలు కత్తిరించడము ఇటువంటి పనులను అస్సలు చేయకూడదు. అదేవిధంగా మార్గశిర మాసంలో వచ్చే గురువారం రోజు బారెడు పొద్దెక్కే వరకు పడుకోకూడదు.
సాయం సంధ్యా వేళలో భార్యాభర్తలు గొడవ పడకూడదు. వేళగాని వేళల్లో భుజించరాదు, వేళగాని వేళల్లో నిద్రించరాదు. ఈ నియమాలను కూడా బాగా గుర్తుపెట్టుకోండి. కార్తీక మాసంలో మనం ఎలాగైతే పరమేశ్వరుని పూజిస్తామో ఈ మార్గశిర మాసంలో లక్ష్మీనారాయణులను, ముఖ్యంగా శ్రీకృష్ణ పరమాత్మను పూజించాలి. ఇక్కడ వెంటనే కొంతమంది స్త్రీలు అనుకుంటారు, గురువుగారు మార్గశిర మాసంలో వచ్చే గురువారం రోజు లక్ష్మీదేవిని పూజించాలి అని చెబుతూ ఉన్నారు, బాగుంది, పూజిస్తాము. కానీ ఒకవేళ మాకు నెలసరి సమస్య వస్తే, ఏదైనా ఇబ్బంది వస్తే మేమేం చేయాలి? అప్పుడు ఒక వారం పూజించలేము కదా. అంటే మీ భర్తను చక్కగా తలస్నానం చేసి ఆ ఒక్కరోజు ఇంట్లో మీ భర్తను లక్ష్మీదేవిని పూజించమని చెప్పండి. లేకపోతే మీ పిల్లలుంటే ఆడపిల్లలు కావచ్చు, మగపిల్లలు కావచ్చు, వాళ్ళని చక్కగా స్నానం చేసుకుని లక్ష్మీదేవి ఫోటో ముందర ఆవు నేతితో దీపాలు వెలిగించి అమ్మవారి ఫోటోల మీద చామంతి పూలు కావచ్చు, గులాబీ పూలు కావచ్చు, లేదా తామర పూలు కావచ్చు పెట్టి చక్కగా లక్ష్మీదేవి ముందర రెండు అరటిపళ్ళు కానీ లేకపోతే కాస్త పాలు కానీ పెట్టి పూజ చేసి ఓం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం అని లక్ష్మీదేవికి ఒక నమస్కారం చేసుకోమని చెప్పండి. ఈ మంత్రం రాలేదా? ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః, ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః, ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః అనే మంత్రాన్ని ఒక 3 సార్లు కానీ, లేకపోతే ఒక 8 సార్లు కానీ, 21 సారి కానీ, 48 సార్లు కానీ జపం చేయమని చెప్పండి. అమ్మవారి అనుగ్రహము మీకు మీ కుటుంబ సభ్యులకు కలుగుతుంది. ఆవిడ కూడా ఒక స్త్రీనే కాబట్టి మీకు వచ్చినటువంటి సమస్య గురించి లక్ష్మీదేవి అర్థం చేసుకోగలదు. కాబట్టి మార్గశిర మాసంలో ఏ ఏ పనులను చేయాలి, ఏ ఏ పనులను చేయకూడదు అనేటువంటి విషయాలన్నీ కూడా చెప్పుకున్నాం కదా. మరిన్ని విషయాలను ఇంకొక వీడియోలో చెప్పుకుందాం. లోకా సమస్తాసుఖినో భవంతు. స్వస్తి.